Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. 2 గంటల ప్రయాణ కాలం 20 నిమిషాలే. అటల్ సేతును ప్రారంభించిన ప్రధాని. ముంబై, నవీ ముంబైల మధ్య నిర్మాణం. 21.8 కిలోమీటర్ల పొడవుతో దేశంలోనే అతిపెద్ద సముద్ర వంతెనగా గుర్తింపు. 17,840 కోట్ల వ్యయంతో ఏడేళ్ల పాటు నిర్మాణం. ముంబై. TSPSC బోర్డుకు వేలాయే. కమిషన్ చైర్మన్, సభ్యుల ఖాళీల భర్తీకి నోటిఫికేషన్. పాతవారి రాజీనామాలు గవర్నర్ ఆమోదించిన రెండో రోజే జారీ. దరఖాస్తులకు 6 రోజులే సమయం. ఈ నెల 18 తుది గడువు. వెంటనే పరిశీలన. నెలాఖరులోపు కొత్త బోర్డుల ఏర్పాటు. చైర్మన్తో పాటు 10 మంది సభ్యులను నియమించనున్న సర్కార్. వెంటనే గ్రూప్స్ పరీక్షలు, ఇతర ఖాళీల భర్తీపై నిర్ణయం. TSPSC మరో సభ్యురాలు సుమిత్ర ఆనంద్ రాజీనామా. హైదరాబాద్. నామినేషన్పై ఎందుకిచ్చారు? యాదాద్రి థర్మల్కు టెండర్లు ఎందుకు పిలువలేదు? ఆలస్యానికి కారకులెవరు? అధికారుల్ని నిలదీసిన భట్టి. జీహెచ్ఈఎల్తో ఒప్పందం విలువపై నివేదికకు ఆదేశం. ఔటర్స్లో చీటర్స్. పరిహారం తీసుకున్న భూములు బ్యాంకుల్లో తాకట్టు. వారి పేరిట అక్రమంగా లక్షలు కోట్లలో రుణాలు. యథేచ్ఛగా క్రయ విక్రయాలు, జోరుగా అక్రమ నిర్మాణాలు. ఘట్కేసర్లో ఔటర్కు సేకరించిన భూముల్లో అక్రమ దందా. స్థలాల స్వాధీనంలో అధికారుల నిర్లక్ష్యమే కారణం. ఘట్కేసర్. రహదారులపై సంక్రాంతి రద్దీ. వాహనాలతో కిక్కిరిసిన టోల్ గేట్లు. ఏపీకి భారీగా తరలి వెళ్తున్న ప్రజలు. పండగ వేళ విమాన ఛార్జీలకు రెక్కలు. నేడు, రేపు విజయవాడ, రాజమండ్రికి నేరుగా సర్వీసులు లేవు. హైదరాబాద్ విశాఖ టికెట్ 18,000 పైనే. 6 కోట్ల విలువైన వజ్రాల పట్టివేత. 98.36 లక్షల నగదు కూడా శంషాబాద్ ఎయిర్పోర్టులో స్వాధీనం. హుతీలపై ప్రతీకార దాడులు. క్షిపణులు, యుద్ధ విమానాలతో విరుచుకుపడ్డ అమెరికా, బ్రిటన్. ఇజ్రాయిల్ దాడులకు నిరసనగా నౌకలపై హుతీల దాడులు. వాణిజ్యానికి అడ్డొస్తే ఎలాంటి చర్యలకైనా సిద్ధం బైడెన్. భారీ మూల్యం చెల్లించడానికి సిద్ధంగా ఉండండి, అమెరికా, బ్రిటన్ను హెచ్చరించిన హూతీ గ్రూప్. లబ్ధిదారుల ఎంపిక గ్రామంలోనే. ప్రజాపాలన దరఖాస్తుల పరిశీలన తర్వాత గ్రామాలకే జాబితాలు. పంచాయతీ కార్యాలయాల్లో జాబితా ప్రదర్శన. గ్రామ సభల్లోనూ పెట్టే యోచనలో సర్కార్. అనర్హులుంటే అక్కడికక్కడే తొలగింపు. అర్హులకు చోటు దక్కకుంటే వెంటనే చర్చల కసరత్తు. 5 గ్యారంటీలపై యాక్షన్ ప్లాన్. క్షేత్రస్థాయిలో దరఖాస్తు పరిశీలించండి. పథకాలకు అర్హులనే ఎంపిక చేయాలి. ఓర్వలేకే కొందరు రాజకీయాలు చేస్తున్నారు. ఉన్నతాధికారులతో భేటీలో సబ్ కమిటీ సభ్యులు భట్టి విక్రమార్క, శ్రీధర్బాబు. హైదరాబాద్. ప్రోస్టేట్ క్యాన్సర్కు దేశీ ప్రమాణాలు. దేశవ్యాప్తంగా లక్షల మందిపై 8 ఏళ్ల పాటు అపోలో ఆసుపత్రి వైద్యుల అధ్యయనం. ఫారినర్లకు భిన్నంగా మన ప్రమాణాలు. వాటినే ఇక అన్ని ఆసుపత్రుల్లో గుర్తిస్తాం.
ఆ ప్రమాణాలకు అనుగుణంగా చికిత్స Apollo joint director Sangeetha Reddy. Hostel గదిలో విద్యార్థిని ఆత్మహత్య, మృతురాలు మంచిర్యాల జిల్లా అదనపు కలెక్టర్ కుమార్తె. ప్రైవేట్ వర్సిటీ యాజమాన్యం నిర్లక్ష్యమే కారణమని తండ్రి ఫిర్యాదు. లోక్సభ బరిలో బీఆర్ఎస్ కీలక నేతలు, మెదక్ నుంచి KCR పోటీ, ఇతర స్థానాల నుంచి కేటీఆర్, హరీష్ రావు. ఎన్నికల్లో సత్తా చాటడానికి తీవ్ర కసరత్తు. అగ్రనేతల బరిలో ఉంటే పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంటుందన్న భావన. త్వరలో గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసుకు KCR. హైదరాబాద్. వ్యతిరేకతను అంచనా వేయలేకపోయాం. దళిత బంధుతో కొందరిలో అసంతృప్తి, భూస్వాములకు రైతు బంధుతోనూ ఎమ్మెల్యేలకు అతి ప్రాధాన్యం కారణమే. పార్టీ ఓటమికి ప్రజలను నిందించొద్దు. పాలనలో ఉండి పార్టీని పట్టించుకోలే. వీటన్నిటికీ పూర్తి బాధ్యత నాదే. కారు సర్వీసింగ్కు వెళ్ళింది, షెడ్డుకు కాదు. బీఆర్ఎస్ ఎప్పటికీ బీజేపీకి బీ టీం కాదు. సుప్రీం జోక్యం వల్లే కవిత అరెస్టు కాలేదు. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ సమీక్షలో కేటీఆర్ వ్యాఖ్యలు. పెట్టుబడుల కోసం దావోస్కు, అక్కడి నుంచి లండన్కు వెళ్లనున్న ముఖ్యమంత్రి రేవంత్, మంత్రి శ్రీధర్ బాబుతో విదేశాలకు. 15 నుంచి 18 తేదీ వరకు దావోస్లో పెట్టుబడుల ఆకర్షణ, లండన్లోనూ పెట్టుబడిదారులు, తెలుగు వారితో సమావేశాలు. నేడు ఢిల్లీలో సోనియాతో రేవంత్ భేటీ. హైదరాబాద్. నేలపై నిద్ర, సాత్విక ఆహారం, 11 రోజుల అనుష్ఠానం ప్రారంభించిన మోదీ. రామాలయం ప్రారంభోత్సవం దాకా దీక్షలోనే. నాసిక్లోని కాలారాం గుడిలో ప్రధాని శ్రమదానం, రామాయణం పారాయణం, ప్రజలకు సందేశం. అటల్ సేతును ప్రారంభించిన అనంతరం బ్రిడ్జిపై నడుస్తున్న ప్రధాని మోదీ. ఈసీల చట్టంపై స్టేకు సుప్రీంకోర్టు నిరాకరణ, వ్యాజ్యాలపై విచారణకు అంగీకారం. న్యూఢిల్లీ. కర్ణాటక నుంచి లోక్సభకు కేంద్ర మంత్రులు నిర్మల జైశంకర్ను పోటీ చేయించే అవకాశం. బెంగళూరు. రాజ్యసభ ఎన్నికల్లో ఆప్ అభ్యర్థుల ఏకగ్రీవం. న్యూఢిల్లీ. న్యాయయాత్రపై రాహుల్ చర్చలు, మణిపూర్లోని తైబల్ నుంచి యాత్ర ప్రారంభం. న్యూఢిల్లీ. కూలిన 8 ఏళ్లకు తేలిన ఆచూకీ, వీడిన వాయుసేన విమానం మిస్టరీ. న్యూఢిల్లీ. నక్సలైట్లతో వీడియో కాన్ఫరెన్స్ చర్చలకు ఛత్తీస్గఢ్ హోంమంత్రి విజయశర్మ పిలుపు, కాదంటే గట్టి చర్యలుంటాయని హెచ్చరిక. రాయ్పూర్. మయన్మార్ సైన్యం తిరుగుబాటుదారుల మధ్య కాల్పుల విరమణ, మధ్యవర్తిగా వ్యవహరించిన చైనా, వెల్లడించిన చైనా విదేశాంగ శాఖ. బీజింగ్. కొనుగోలు వ్యూహం రాష్ట్రాలకే. లోక్సభ ఎన్నికలకు సునీల్ దూరం, సుదీర్ఘ లక్ష్యంతో కాంగ్రెస్ అడుగులు. ఈ ఏడాది జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా కొనుగోలు సేవలు. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో హస్తం పార్టీని గెలిపించిన స్ట్రాటజిస్ట్. మయన్మార్ సైన్యం తిరుగుబాటుదారుల మధ్య కాల్పుల విరమణ, మధ్యవర్తిగా వ్యవహరించిన చైనా, వెల్లడించిన చైనా విదేశాంగ శాఖ. బీజింగ్.
రామాలయ ప్రతిష్టాపనకు నలుగురు శంకరాచార్యులు దూరం. గుడి నిర్మాణం పూర్తి కాకుండానే ప్రారంభిస్తున్నారని ఆక్షేపణ. బెంగళూరు ఆంధ్రజ్యోతి. దివ్య స్వప్నం సాకారం. రామమందిర ప్రతిష్టపై అద్వానీ హర్షం. న్యూఢిల్లీ. 6 గ్యారంటీల బడ్జెట్. ఆర్థిక శాఖకు చేరిన ప్రతిపాదనలు. త్వరలో శాఖల వారీగా సమావేశాలు. ఇప్పటికైతే పూర్తి బడ్జెట్పైనే దృష్టి. హైదరాబాద్. 1.50 లక్షలకు ఆడశిశువు విక్రయం. మధ్యవర్తిగా ప్రభుత్వాసుపత్రి స్వీపర్. నల్గొండలో ఘటన. ఐదుగురిపై కేసు. తిరుమలగిరి. రాజకీయ నిర్ణయాలు మారితేనే ఓటాన్ అకౌంట్. కూలిన ఖమ్మం గ్రంథాలయ భవనం. సెలవు కావడంతో తప్పిన పెను ప్రమాదం. నిత్యం 80 మంది నిరుద్యోగుల ప్రిపరేషన్ ఇక్కడే. ఖమ్మం. చేతులు కట్టేసి కరెంటు షాక్ ఇచ్చి భర్తను చంపేందుకు ఓ ఇల్లాలి యత్నం. వివాహేతర సంబంధం అంటకడుతున్నాడని కోపం. నరసింహులపేట. సర్పంచ్ల పదవీ కాలాన్ని పొడిగించాలి. బర్కత్. నేషనల్ పర్మిట్ రద్దుకు 5,000 రూపాయల లంచం. ఏసీబీకి చిక్కిన యాదాద్రి జిల్లా రవాణా అధికారి. భువనగిరి రూరల్. కోనార్క్ ఎక్స్ప్రెస్లో గంజాయి పట్టివేత. 20 లక్షల రూపాయల విలువైన 77 కిలోల స్వాధీనం. వికారాబాద్. నాగర్ కర్నూల్లో గెలుపు కాంగ్రెస్దే. జూపల్లి. న్యూఢిల్లీ. బెల్లంపల్లిలో వీగింది, నాన్స్పూర్లో నెగ్గింది. మున్సిపాలిటీల్లో వేర్వేరు అవిశ్వాస ఫలితాలు. మంచిర్యాల. భైంసా ఎంపీపీ పీఠం బీజేపీ కైవసం. మైనారిటీకి చెందిన వ్యక్తికి పరిషత్ అధ్యక్ష పదవి. భైంసా. బాబ్రీ మసీద్ కడతామంటే ఉరికొస్తారు, శ్రీరాముడి గుడి కోసం రారు. బండి సంజయ్. హైదరాబాద్. కులగణన కేసు విచారణ వచ్చే నెల 5కు వాయిదా. న్యూఢిల్లీ. మోదీ పాలనలో ప్రజలకు స్వేచ్ఛ లేదు. మల్లు రవి. హైదరాబాద్. పాత పింఛన్ విధానం పునరుద్ధరించాలి. మంత్రిని కోరిన సిపిఎస్ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘం. హైదరాబాద్. ఏపీలో మాదిరిగా కక్ష సాధింపు తగదు. కాళేశ్వరంపై నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. లోక్సభ బరిలో తనయుడు అమిత్ రెడ్డి. నల్గొండ లేదా భువనగిరి నుంచి పోటీ. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. నల్గొండ. బూమ్లోనే రియల్ ఎస్టేట్. 2023లో గ్రేటర్లో డిసెంబర్లోనే అత్యధిక రిజిస్ట్రేషన్లు. గతేడాదితో పోలిస్తే 15% పెరుగుదల. వరుస ఎన్నికలతో రియల్ ఎస్టేట్లో స్తబ్దత రావచ్చన్న అంచనాలు తలకిందులు. చిన్న ఇళ్లకు 16% తగ్గిన డిమాండ్. హైదరాబాద్ సిటీ. మీరు డిప్యూటీ సీఎం కావడం సంతోషాన్ని ఇచ్చింది. భట్టి విక్రమార్కకు షర్మిల అభినందన. హైదరాబాద్. జీవో 46ను రద్దు చేయండి. ప్రజావాణిలో కానిస్టేబుల్ అభ్యర్థుల వినతి. బేగంపేట్. బీఆర్ఎస్ పేరుపై అంతర్మథనం. టీఆర్ఎస్ పేరును మార్చడాన్ని తప్పుబట్టిన కార్యకర్తలు. ఎన్నికల్లో ఓటమితో అభిప్రాయాల వెల్లడి. తెలంగాణ ఆత్మగౌరవంతో ముడిపడిన టీఆర్ఎస్ పేరును ఎందుకు మార్చారని నిలదీత. మళ్లీ టీఆర్ఎస్గా మార్చాలని డిమాండ్. ఏకీభవిస్తున్న కొందరు నేతలు. హైదరాబాద్. బీఆర్ఎస్ ప్రజల కోసం పనిచేస్తుంది. బీఆర్ఎస్ ఎన్నికల సన్నాహక సమావేశాలకు బ్రేక్. సంక్రాంతి తర్వాతే మళ్లీ ప్రారంభం. అజ్మీర్ దర్గాకు చాదర్ పంపిన ప్రభుత్వం. హైదరాబాద్. ఖజానాభివృద్ధి సంస్థ ఎండీగా మహేష్ దత్. హైదరాబాద్. తెలంగాణ భవన్లో వివేకానంద జయంతి వేడుకలు. న్యూఢిల్లీ.
2,000 కోట్లు అప్పు, ఆర్బీఐకి ఇండెంట్. హైదరాబాద్. నెల రోజుల పాలన బేష్ కోదండరాం. హైదరాబాద్. అధికారికంగా జైపాల్ రెడ్డి జయంతి, వర్ధంతి. జెన్కో హెచ్ఆర్ డైరెక్టర్ రాజీనామా. హైదరాబాద్. ఎస్ఎల్బీసీ పనులు వేగవంతం చేయండి, ఏడాదిలోగా కాల్వల మరమ్మత్తు పూర్తవ్వాలి, మంత్రి ఉత్తమ్. హైదరాబాద్. మంత్రి ఎవరు? ఆయనా ఈయనా? ఆర్అండ్బి కార్యాలయంలో విచిత్రం. 5 గ్యారంటీలపై యాక్షన్ ప్లాన్, క్షేత్రస్థాయిలో దరఖాస్తులు పరిశీలించండి, భట్టి దుద్దిల్ల. హైదరాబాద్. బీఆర్ఎస్కు ఇంకా జ్ఞానోదయం కాలేదు, ప్రచారం తప్ప అభివృద్ధి చేయలేదు, వారికి లోక్సభ ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రావు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. హైదరాబాద్. సాగర్పై కేంద్రం భేటీ 17కు వాయిదా, సంక్రాంతి పండగ నేపథ్యంలో నిర్ణయం, కృష్ణా బోర్డుకు నిధుల విడుదల చేసిన ఏపీ. హైదరాబాద్. సచివాలయంలో బదిలీలకు సిద్ధం, శాఖల వారీగా వివరాల సేకరణ, ఏళ్ల తరబడి ఒకే చోట ఉన్న వారిపై దృష్టి, 80% ఉద్యోగులకు స్థానచలనం. హైదరాబాద్. పందెం కోడి ఎవరికి దక్కుతుందో? నెల్లూరు వెళుతూ బస్సులో మర్చిపోయిన ఆంధ్రవాసి కరీంనగర్ 2 డిపో అధికారుల స్వాధీనంలో పుంజు. 3 రోజులు ఎదురుచూపులు, ఆపై వేలం ప్రకటన. సోషల్ మీడియాలో వైరల్, స్పందించిన యాజమాని. తనకే ఇవ్వాలని వినతి, కుదరదన్న అధికారులు. సిరిసిల్ల. ఐపీఎస్ నవీన్ కుమార్ కుమారుడిపై క్రిమినల్ కేసు, మాజీ ఐఏఎస్ భన్వర్లాల్ భార్య ఫిర్యాదుతో చర్యలు, అదుపులోకి తీసుకొని నోటీసులు ఇచ్చిన పోలీసులు. బంజారాహిల్స్. పులుల మృత్యువాతలో ఇద్దరికి రిమాండ్. కాగజ్ నగర్. తిరుమల ఘాట్లో డ్రోన్ కలకలం, వీడియో చిత్రీకరించిన హర్యానా భక్తుడు. తిరుమల. నేటి నుంచి అంతర్జాతీయ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్, విదేశీ కైట్ ప్లేయర్లను స్వాగతించిన పర్యాటక శాఖ. హైదరాబాద్. ఖైదీలకు సెల్ ఫోన్లు నిషేధం, ఫోన్ బాక్సులే, ఆంధ్రజ్యోతి కథనంపై చర్లపల్లి ఓపెన్ ఎయిర్ జైలు అధికారుల వివరణ. హైదరాబాద్. ట్రిపులార్ అలైన్మెంట్పై హైకోర్టు స్టే, ఫలించిన రాయగిరి నిర్వాసితుల న్యాయ పోరాటం. భువనగిరి రూరల్. నరదోషం తొలగిస్తా, ప్రాణగండం తప్పిస్తా, వరంగల్కు చెందిన బురిడి బాబా మోసాలు, హైదరాబాద్లో ఒకరి వద్ద 17 లక్షలు వసూలు, బాధితుడి ఫిర్యాదుతో నిందితుడి అరెస్ట్. హైదరాబాద్ సిటీ. స్నేహితురాలి ఎడబాటును తాళలేక యువతి ఆత్మహత్య. డిగ్రీ చదువుతున్న రోజుల్లో పరిచయం, సాన్నిహిత్యం. మందలించిన కుటుంబ సభ్యులు, కలుసుకోకుండా కట్టడి. ఆమెకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారని తెలిసి మనస్తాపం. ఇంట్లోంచి వెళ్లిపోయి ఒంటికి నిప్పంటించుకొని ఆత్మహత్య. మోయినాబాద్ బకారం ఘటనలో 4 రోజులు వీడిన మిస్టరీ. మోయినాబాద్. అతడు ఆమె చైన్ స్నాచింగ్, గొలుసు దొంగతనాల్లో కొత్త పోకడ, యువకుడు వాహనం నడుపుతుంటే పుస్తెలతాడు తెంచుకుపోయిన యువతి. మర్రిగూడ. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.